హాయ్, హలో, నమస్తే, welcome back Adivasi Kurradu YouTube channel. So friends, మేమంతా ఏదో విహారయాత్రకి వెళ్తున్నారు అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఇది ఈరోజు వచ్చేసి ఎవరో అయితే గుర్తు తెలియని వ్యక్తులు అయితే అడవిలో అయితే మంట పెట్టారనమాట. సో మేమైతే ఆ మంటలు ఆర్పడానికి వెళ్తున్నాం. మన బ్యాక్ సైడ్ మీకు చుట్టూరా పొగ అయితే కనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే మేము అందరూ అక్కడికైతే వెళ్తున్నాము. సో నేను వేసుకున్నది బులోరా. ఇప్పుడు మనం మంటలు ఆర్పాలంటే వీటి సహాయంతోనే ఆర్పాలన్నమాట ఫ్రెండ్స్, ఈ మిషన్ సహాయంతోనే. చూడండి ఫ్రెండ్స్, ఇంకో మిషన్ ఇంకా మా వాళ్ళు వాటరు అవన్నీ స్పోయగా తెచ్చుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మేము ఈ దాహం అయితే విపరీతంగా వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయితే మేమైతే దగ్గరికి వచ్చేసాము. చూడండి, మా బ్యాక్ సైడ్ మొత్తం పొగతో కప్పుకొని ఉందన్నమాట. మనం ఇలాంటి దానికి వెళ్ళినప్పుడు అంటే అడవిలో చాలా ఎక్కువ మోతాదులో గడ్డి అయితే ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్, మనం చాలా జాగ్రత్తగా మంటలను అయితే పొదుపు చేసుకోవాలంటే అదుపు చేయాలి, లేదంటే మనం ఆ మంటల్లో కాలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇగో మేము వచ్చి ఆ గుట్ట పైకి అయితే ఎక్కాలి. మన బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఆ గుట్ట అంచున ఉందన్నమాట. సో మేము వచ్చేసి ఒక 8 మెంబర్స్ ఉన్నాము అందరం. చూడండి, మా వాళ్ళు అయితే వస్తున్నారు. వాటరు, ఇది వచ్చేసి బులోరా మిషన్, దీంట్లో అయితే గాలి వస్తుంది అనమాట.
బాయ్ ఫ్రెండ్స్.
ఇగో ఇక్కడ చూడండి, బాలాజీ అయితే వాటర్, అప్పుడప్పుడు మధ్యలో మాకు విశ్రాంతి కోసం ఒక బాక్స్. ఇంత కష్టపడుతున్నాం. ఇదైతే పెట్రోల్ ఫ్రెండ్స్, దీని సహాయంతోనే మనం మంటలను అయితే అదుపు చేస్తాం అన్నమాట. ఈ బులోరా మిషన్లో అయితే పోసుకొని మనం ఈ మంటలను అయితే ఆర్పుతాం అనమాట. సో నెక్స్ట్ మనం అక్కడికి వెళ్ళాక మంటలను మీకు చాలామంది తెలిసి ఉండదు కాబట్టి చూపిస్తాం అనమాట, మిషన్తో ఏ విధంగా మంటలు ఆర్పుతామని చెప్పేసి. దయచేసి మీరు ఎవరైనా అడవికి వెళ్ళినా సరే కానీ ఇలాంటి మంటలు అయితే పెట్టకండి ఫ్రెండ్స్. చాలా జంతువులు ఉంటాయన్నమాట, జీవరాశులు. పెద్ద పెద్దవి అయితే తప్పించుకోగలవు, చిన్నవి అయితే తప్పించుకోలేవు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ అయి కాస్త వాటర్ అయితే తాగుతాము.
నీడలే ఉండండి బిందె ఏం కూర
ఇక్కడైతే చింత చెట్టు ఉంది, కాస్త విశ్రాంతి అయితే తీసుకో.
ఆడు ఉంటే ఆడనే చంపేదాన్ని.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇంకా కాస్త ముందుకైతే వెళ్తాం, కొద్దిగా వాటర్ అయితే తీసుకొని. ఇది వచ్చేసి చింత చెట్టు అనమాట. చూడండి, వీళ్ళంతా మా ఫ్రెండ్స్. అన్న విజయన కొన్ని వాటర్ అన్న, కుర్మాన్ అనేవాడు ఉండు, పవన్ అయితే ఏడుండు, పట్టుకున్నా కొన్ని వాటర్ తాగుతా.
ఆయన హలో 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 ఫ్రెండ్స్, నీతోటి మాట్లాడి ఏమైనా ఏగినా జర్ర ఇప్పుడే ఇగో చూడు, నిన్న మొన్న మంటల గాలి నల్లగా అయిండు. చాలా మీరు లైక్లు కొట్టాలి ఫ్రెండ్స్.
కొత్త పెళ్లి కొడుకు.
మంటలలో పోయి దెబ్బ తగిలించుకున్నాడు మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, మంటలలోకి దెబ్బ తగిలించుకుండు పాపం రవి.
చెప్పు చెప్పు.
ఇగో పవన్ చూడండి, బ్యాగ్ వేసుకొని స్టైల్గా ఉండు.
మూత పెట్టి దానికి దీనికి మూత పెట్టి దీంట్లో ఆయిల్ పోయి
కాదారేమో బిందె ఎత్తుకొని వచ్చిండు ఫ్రెండ్స్, పాపం చాలా కష్టపడ్డాడు పిల్లోడు.
పట్టుకో.
సో ఫ్రెండ్స్, ఇగో నా వెనక మాటలు అయితే పొగ అయితే కనిపిస్తుంది. నేనైతే చెట్టు నీడకున్నా కాబట్టి మీకు కనిపించట్లేదు, దయచేసి కాస్త ముందుకెళ్ళి చూపిస్తాను మీకు.
ఇది చూడండి ఫ్రెండ్స్, అది ఎక్కడైతే పొగ అయితే విపరీతంగా వస్తుంది అనమాట. మొత్తం గడ్డే ఉంది. సో అది కొండ అంచు భాగాన ఉంది కాబట్టి కాస్త మేము ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. కొండనైతే ఎక్కాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ పెట్రోల్ అయితే మేము ఒక ఆయిల్ ప్యాకెట్ వేసి కలిపి మిషన్లో పోసుకొని మంటలను అయితే స్టార్ట్ చేసి ఆర్పేస్తాం అనమాట. దయచేసి ఎవరైనా అడవికి వెళ్తే వెళ్ళండి అబ్బా, కాకపోతే ఆ చిన్న నిప్పు రవ్వ వల్ల ఎంత ప్రమాదం జరుగుతుందో ఒకసారి అయితే ఆలోచించండి. దయచేసి వెళ్తే వెళ్ళారేమో కానీ ప్లాస్టిక్ ఇలాంటి హానికరమైన వస్తువులు అయితే తీసుకోకుండా అయితే వెళ్ళండి. ఎందుకంటే జంతువులకు ఇబ్బందిగా ఉంటుంది. ముందే ఎండాకాలం, దానికి వాటర్ సోర్స్ ఉండదు. మనం వేసే ఆ ఎండకు ఈ మంట వలన జంతువులు చనిపోయే ప్రమాదం అయితే ఎక్కువ ఉందన్నమాట. సో మనకు ఈ అడవి పచ్చగా ఉంటేనే మనకైతే వర్షాలు వస్తాయి కదా ఫ్రెండ్స్. మీరు ఆ పచ్చదనాన్ని కానరాకుండా చేయాలనుకున్నట్టున్నారు.
ఇక్కడ
పోస్తావా? అది దించుదా మిషన్? అది పట్టుకో.
ఏ చిన్న మిషన్ ఏమైనా ఉందా?
లేదు.
ఇగో మనం మిషన్ ఏ విధంగా వస్తుంది.
పెట్రోల్ ఆయిల్ పోసిరా దాంట్లో?
ఆహా, ఇంట్లో పోసిర్రు చూడు అందులో.
లేదు, ఆయిల్ పోయలే.
ఆయిల్ వేయలే అందులో. ఇంకో ప్యాకెట్ ఏదన్నా?
బ్యాగ్ ఏం చేద్దామా?
తీసుకో బ్యాగ్, నీళ్ళు అందులో.
అది.
సో ఫ్రెండ్స్, ఇదిగో మేము ఇందులో ఆయిల్ కలిపిన పెట్రోల్ అయితే ఇందులో పోసుకుంటున్నాము. సో ఆయిల్తోనైతే ఈ మిషన్ అయితే పనిచేస్తుంది, ఆయిల్ పెట్రోల్. సో ఇప్పుడు మా చిన్న బులోరాలు అయితే వస్తున్నాం మేము.
నేనే ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పిండి ఫస్ట్.
చూస్తుండు ఫ్రెండ్, కరెక్ట్ ఎక్కిందా లేదా?
సో 1 లీటర్ పెట్రోల్ అయితే ఇందులో అందులో సగం సగం అయితే పోసుకున్నాము.
తాయి పోసుకోరు, బాటిల్ తీసుకో, ఇది కూడా నింపుకో.
మూత పెట్టు.
చిన్న ఇది కూడా తీసుకోండి.
ఇది కూడా మంచిగా పెట్టు, లీక్ అవుతుంది.
పెట్టు, పెట్టు.
ఈ బ్యాగులు వేసుకొని
అయితే వేసుకుంటున్నాం.
ఇంకా యుద్ధానికి రెడీ అవుతున్నాం అని
దానికి సిద్ధమవుతున్నాం అనమాట. కాస్త ముందుకెళ్తే మన బ్యాగ్ ఎందుకు, వాటర్ ఉన్నాయి అందులో.
ఏమవుతావు, బ్యాగ్ ఈడబెట్టు.
ఇక్కడ వేస్తే అక్కడ ముందే మనం వెళ్ళేది మంటకి, మనకు దాహం వేస్తే ఇక్కడ దొరకడం కూడా కష్టమే వాటర్. సో అవి కూడా తీసుకున్నాము.
ఎవడి జామిని కాసి.
అక్కడ కూడా ఆర్పాలి.
ఫస్ట్ ఎటు నుంచి వెళ్దాం చెప్పండి.
మళ్ళీ ఏం
సార్, ఎంత పొగ వస్తుందో.
రారి మళ్ళా.
జూమ్ చేయక సార్.
ఆగు, తొందర ఎందుకు రవి, ఆగు.
మూత పెట్టు.
కానీ పెద్ద
అదే మా దానికి రావాలి, మనం పోవాలి కాదు.
ఇంకా మాట్లాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఆ మంట దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇదైతే బులోరా మిషన్. ఇందులో అయితే మనం పెట్రోల్ పోసి యూజ్ చేస్తాం మిషన్ని. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ముందుకైతే వెళ్దాం. ఎందుకంటే ఫ్రెండ్స్ చూపి మంట ఒకసారి దగ్గరికి. ఫ్రెండ్స్, ఇదిగో మనం అయితే ఆ మంట దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, మంట అయితే ఇక్కడే మండుతుంది. సో మనం త్వరగా మిషన్ స్టార్ట్ చేసి ఆర్పేస్తే బెటర్ అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మంట వచ్చింది ఫ్రెండ్స్. నోట్ క్యామ్లో ఫోటో తీయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ గ్రూప్లో ఫోటోలు తీసుకొని నోట్ క్యామ్లో అందరు.
ఫోటో గిన తీసుకున్న తర్వాత
అయ్యా, ఇక్కడ మళ్ళీ అసలు సెల్ఫీ తీపోరు ఒకటి. రా.
జరిగింది మొత్తానికి.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇంతకుముందు చెప్పాను కదా ఫైర్ అవుతుందని చెప్పేసి. సో ఫైర్ని అయితే మొత్తం టోటలీ కంట్రోల్ చేసాం అనమాట. సో ఇక చూడండి, నా చుట్టూ మొత్తం ఫైర్ని అయితే కంట్రోల్ చేసి పెట్టేసాము. చూడండి ఫ్రెండ్స్, మీరు వేసే ఒక చిన్న నిప్పు వల్ల ఎంత అంటుకుంటుందో. దయచేసి ఎవ్వరు కూడా అడవిలోకి వెళ్ళొచ్చు, వెళ్ళండి, మీకు ఏదైనా వనరులు దొరికితే వెళ్ళండి. బట్ కాకపోతే ఇలాంటి ప్లాస్టిక్, ఇలాంటి ఫైర్ ఇలాంటివి చేయకండి, ఎందుకంటే దీనివల్ల జంతుజాలానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, అక్కడ అయితే మా ఫ్రెండ్ అయితే పైకి అయితే ఎక్కుతున్నాడు. ఎందుకంటే మేము ఇక్కడైతే కంట్రోల్ చేసాము, ఇంకా వేరే ప్రదేశంలో ఎక్కడైనా ఉందా లేదా అని చెప్పేసి అక్కడ నుంచి అయితే చెట్టు పై నుంచి అయితే చూస్తుంది అనమాట. ఆల్మోస్ట్ టోటల్ అయితే కంట్రోల్ చేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే రెండు కొండల మధ్యన అయితే ఉన్నాము. అక్కడ నుంచి అయితే చూస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ఇక్కడ ముందర ఏదైనా ఉందా లేదా చూసిన తర్వాత కంట్రోల్ అయితే దాని గురించి అయితే చెప్తాం ఫ్రెండ్స్ మేము. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొత్తం తడిసిపోయింది నా యొక్క టోపీ కూడా, అంత వేడి, కాస్త దాహం అయితే వేసింది. బట్ ఇక్కడైతే వాటర్ బ్యాగ్ అయితే పక్కన ఉంది. సో మేము అక్కడికి వెళ్ళి అయితే వాటర్ తాగుతుంది. ఇంకా మన కొన్ని విశేషాలు అయితే మీతో చెప్తానమాట. Okay friends.